హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగే దోసకాయ పులుసు అండి ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో దానికోసం నేను ఒక బౌల్లో ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. దాంట్లోనే ఈ విధంగా కట్ చేసుకుని సీడ్స్ నేను ముదిరిపోయాని సీడ్స్ రిమూవ్ చేశానండి. మీ దోసకాయలో సీడ్స్ అనేవి లేతగా ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో వాటిని కూడా ఈ విధంగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ వరకు కారం అండి, అండ్ రుచికి సరిపడా కళ్ళుప్పు అండి. అండ్ కళ్ళుప్పు యాడ్ చేసుకుంటున్నారు, మీరు నార్మల్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ పావు టీ స్పూన్ వరకు పసుపు అండి. వేసుకున్నాక నేను ఒక మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని ఈ విధంగా సోక్ చేసుకొని దాని నుంచి రసం అనేది తీసుకుని యాడ్ చేసేసుకుంటున్నానండి దీంట్లోనే. అండ్ దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు బెల్లం అండి, బెల్లం తురుము. మనం ఏ పులుసు చేసుకున్నా బెల్లం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో నేను ఒక 2 టీ స్పూన్ వరకు యాడ్ చేసేసుకుని ఈ విధంగా తీసేసుకుంటున్నానండి. తర్వాత మనం వేసుకున్న బెల్లం, పులుపు, ఉప్పు అన్నిటికి సరిపడా వాటర్ అండి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. 2-2.5 గ్లాస్ వరకు యాడ్ చేసుకుని అన్నిటిని పక్కన ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా ఆవాలు యాడ్ చేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా చక్కగా ఆయిల్లో జీలకర్ర ఆవాలని ఫ్రై అయిపోయాక దీంట్లోనే ఒక 2 నుంచి 3 వరకు ఎండుమిర్చి అండ్ కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక మనం ముందుగా చేసి ఉంచుకున్నాం కదండి దోసకాయ మిక్స్చర్, అదంతా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ప్రాసెస్ అనేది చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు బిగినర్స్ కానీ బ్యాచిలర్స్ కానీ. అండ్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయాల్సిన ఈజీ రెసిపీ అండి ఇది. సో ఈ విధంగా యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత అనేది పెట్టేసుకొని 3 విజిల్స్ రానిచ్చుకుంటే మన కర్రీ అనేది క్విక్గా రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, నాకైతే 3 విజిల్స్ వచ్చాక ఈ విధంగా ఉంటుందండి మన కర్రీ అనేది. ఇప్పుడు దీంట్లో మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక నేను ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో 1 టీ స్పూన్ వరకు బేసన్ ఫ్లవర్ యాడ్ చేసుకుంటున్నానండి, అదే శనగపిండి. దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి ముందు.
చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకొని మనం తయారు చేసుకున్న మిక్చర్ని మన దోసకాయ పులుసులో యాడ్ చేసేసుకోవాలండి. దీనివల్ల ఏమంటే మన పులుసుకి టేస్ట్ కూడా బాగుంటుంది, ప్లస్ కొంచెం థిక్నెస్ అనేది మన పులుసులో యాడ్ అవుతుందండి. సో ఈ విధంగా యాడ్ చేసేసుకున్నాక 2 నుంచి 3 పొంగులు రానివ్వాలండి. చూసారు కదా, దోసకాయ అనేది 3 విజిల్స్ పట్టుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. సో 2 నుంచి 3 పొంగులు వచ్చాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, నేను ఈ విధంగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా అయిపోయాక 3 పొంగులు అయితే వచ్చేసాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని సర్వ్ చేసేసుకుంటాను. అంతే అండి, చాలా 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 ఈజీగా రెడీ అయిపోయి దోసకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.